జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులను ఉగ్రవాదులు చంపడం హేయమైన చర్య అని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ కోటేశ్వర బాబు మరియు ప్రధాన కార్యదర్శి హరీష్.
2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో భారతీయ టూరిస్టుల పైన ఉగ్రవాదుల దాడిని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దాడులను పాకిస్తాన్ దేశం వెనుక నుండి ప్రోత్సహిస్తుందని అన్ని సోషల్ మీడియా మాధ్యమంలోనూ దేశం నలుమూల నుంచి విపరీతమైనటువంటి విమర్శలు వినిపిస్తున్నాయి. ఈరోజు మన భారతదేశం ప్రధాని నరేంద్ర మోడీ గారు పాకిస్తానీలను మన దేశం విడిచి వెళ్ళిపోవాలని ఆదేశించారు. అది శుభపరిమాణం. పాకిస్తాన్ దేశాన్ని ఒక టెర్రరిస్ట్ దేశంగా చిత్రీకరణ చేయాలి. అదేవిధంగా ఈరోజు తీసుకున్న నిర్ణయం కూడా భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ పైన ఉగ్రదాడి పైన కఠిన వైఖరి వ్యవహరించి మన టూరిస్టులకు స్వేచ్ఛగా తిరిగేందుకు స్వేచ్ఛ కల్పించాలని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.